డీఎస్సీ పరీక్ష కేంద్రాల వద్ద సందడి నెలకొంది. పది నిమిషాల ముందే పరీక్ష కేంద్రం వద్దకు రావాలని విద్యాశాఖ ఆదేశాల నేపథ్యంలో అభ్యర్థులు ముందుగానే తరలివచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
యా నయం నయోమి, కొద్ది క్షణాల క్రితమే డీఎస్సీ పరీక్షా కేంద్రాల గేట్లు కూడా మూసివేశారు. ఉదయం ఎనిమిది యాభై నిమిషాలకు పరీక్షా కేంద్రాల గేట్లు మూసివేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీ పరీక్ష ప్రారంభమైంది. ఈ రోజు మొత్తం ఉదయం పదమూడు వేల మంది, మధ్యాహ్నం సుమారు పదమూడు వేల మంది, మొత్తం ఇరవై ఆరు వేల మంది రెండు సెషన్లలో పరీక్షకు హాజరు హాజరవుతున్నారు. అయితే మనం చూసినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఫిజికల్ సైన్స్కి సంబంధించినటువంటి పరీక్ష అయితే ప్రారంభమైంది. అయితే అభ్యర్థులందరికీ కూడా ముందుగానే ఎనిమిది గంటల యాభై నిమిషాల లోపే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని చెప్పేసి ఉదయం ఏడు గంట ఏడున్నర నుంచే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తామని చెప్పినప్పుడు కూడా ఆఖరి నిమిషంలో కొంత హడావిడైతే కనిపించిందని చెప్పొచ్చు. ఆఖరి నిమిషంలో అభ్యర్థులు ఉరుకులు పరుగులతో పరీక్షా కేంద్రాలకు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడు పరీక్షా కేంద్రం వద్ద పూర్తి స్థాయిలో బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. కేంద్రం లోపలికి వెళ్ళినటువంటి ఎవరైతే అభ్యర్థులు లోపలికి అనుమతించారో వాళ్ళని వాళ్ళ యొక్క ఫోటో ఐడెంటిటీ కార్డుతో పాటుగా ఆ యొక్క వాళ్ళది ఏదైతే హాల్ టికెట్ ఉందో ఆ రెండింటిని సరిపోల్చిన తర్వాత మాత్రమే అభ్యర్థుల్ని పరీక్షా కేంద్రం లోపలికి అనుమతించారు. ఇక వాళ్ళందరికీ కూడా డిజిటల్ థమ్ ద్వారా అటెండెన్స్ని తీసుకొని ఉన్నారు. ఇక బయోమెట్రిక్ పద్ధతిలో ఈ అటెండెన్స్ మొత్తం కూడా తీసుకొని ఉన్నారు. మొత్తం చూసినట్లయితే కనుక నేటి నుంచి ఆగస్టు ఐదు వరకు డీఎస్సీ పరీక్షలు అయితే కొనసాగనున్నాయి. రేపు కేవలం ఉదయం సెషన్లో మాత్రమే పరీక్ష అయితే జరుగుతుంది. అయితే మొత్తం ఒక్కొక్క రోజు ఇరవై ఆరు వేల మంది వరకు కూడా పరీక్ష రాసే అవకాశం ఉంది. అయితే ఎవరైతే అభ్యర్థులు ఒకే రోజు రెండు పరీక్షలు రాయాల్సి ఉందో వాళ్ళకి ఒకే కేంద్రంలో పరీక్ష రాసేందుకు కూడా ప్రభుత్వం అటు విద్యాశాఖ నుంచి అనుమతులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఒకే రోజు రెండు పరీక్షలు హాజరవుతున్నారో వారు ఒకే కేంద్రంలో రెండు పరీక్షలు రాసేందుకు వెసులుబాటు అయితే కల్పించినట్లయింది. నేటి నుంచి ఆగస్టు ఐదు వరకు కొనసాగనున్నటువంటి ఈ యొక్క పరీక్షల ద్వారా ఏదైతే పాఠశాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించి మొత్తం డీఎస్సీ పరీక్షకు రెండు లక్షల డెబ్బై వేల మందికి పైగా అభ్యర్థులు నమోదు చేసుకోగా దాదాపుగా రెండు లక్షల అరవై వేల మంది వరకు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని ఈరోజు పరీక్షకు హాజరవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే పూర్తి స్థాయిలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా ఉండేందుకైతే ఏర్పాట్లు చేశామని చెప్పేసి ఇప్పటికే విద్యాశాఖ ప్రకటించింది. ఇటు ఏదైతే సీసీటీవీ నిఘాలో సైతం ఈ యొక్క పరీక్షా కేంద్రాలన్నింటిలో కూడా సీసీటీవీలను ఏర్పాటు చేయడం, పూర్తిగా కంప్యూటర్ బేస్డ్గా ఈ పరీక్ష జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఎవరైతే అభ్యర్థులు మాల్ ప్రాక్టీస్కి పాల్పడతారో అలాంటి వాళ్ళని పరీక్ష నుంచి డీబార్ చేస్తామని చెప్పేసి విద్యాశాఖ ప్రకటించింది. అయితే ఒక్కసారి పరీక్షా కేంద్రంలోకి వెళ్లిన అభ్యర్థులు మాల్ ప్రాక్టీస్కి పాల్పడిన ఇతరత్ర ఏదైనా కారణం నుంచి అయినా సరే వాళ్ళని బయటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పరీక్ష సమయం పూర్తయ్యేంత వరకు అనుమతించబోమని స్పష్టం చేసింది. మాల్ ప్రాక్టీస్కి ఎవరైనా పాల్పడి వాళ్ళని డిబార్ చేసినప్పటికీ కూడా పరీక్ష సమయం పూర్తయ్యేంత వరకు వాళ్ళని పరీక్షా కేంద్రాల్లోనే ఉంచనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు రెండున్నర గంటల పాటు ఈ పరీక్ష సాగుతుంది. మధ్యాహ్నం సెషన్లో రెండు గంటల నుంచి నాలుగున్నర వరకు రెండు రెండున్నర గంటల పాటు కూడా ఈ యొక్క పరీక్ష అయితే కొనసాగుతుంది. అయితే ఏదైతే ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఉంటుందో అలాంటి టెస్టులకు మాత్రం అరగంట సేపు అదనంగా ఈ యొక్క సమయాన్ని కేటాయించారు. మొత్తం మూడు గంటల పాటు ఈ పరీక్షలు సాగుతాయి. ఇక ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కావచ్చు, నలభై శాతానికంటే ఎక్కువగా విజువల్ ఇంపైర్ ఉన్న వాళ్ళు వీళ్ళకి స్క్రైబ్ ద్వారా పరీక్ష రాసే అవకాశాన్ని కూడా కల్పిస్తున్న నేపథ్యంలో వాళ్ళకి అదనంగా యాభై నిమిషాల పాటు సమయాన్ని సైతం కేటాయించడం జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తంగా డీఎస్సీ పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఇది ఉపాధ్యాయుల ఖాళీల భర్తీకి సంబంధించి ఈ యొక్క డీఎస్సీ పరీక్షల్లో ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు లేకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం, మరోవైపు కొద్ది క్షణాల క్రితమే పరీక్ష సైతం ప్రారంభమైంది. పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో వంద మీటర్ల వరకు జిరాక్స్ సెంటర్లు కావచ్చు, ఇంటర్నెట్ సెంటర్లను పూర్తిగా నిలిపి మూసివేయాలి అని చెప్పేసి ఇప్పటికే పోలీస్ శాఖ నుంచి ఆదేశాలు జారీ చేసి ఆ మేరకు అమలు సైతం చేశారు. అదేవిధంగా రెండు వందల మీటర్ల వరకు ఐదుగురు అంతకంటే ఎక్కువ మంది సభ్యులు ఎట్టి పరిస్థితుల్లో గుమిగూడి ఉండరాదు అని స్పష్టం చేశారు. ఈ ఆదేశాలు ఆగస్టు ఐదు వరకు కూడా కొనసాగుతాయని చెప్పేసి ఆదేశాల్లో పేర్కొన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, పరీక్షా కేంద్రం గేట్లు అయితే మూసివేశారు. అయితే ఎంతమంది అభ్యర్థులు వచ్చారని టాలీ చేసుకుని వాళ్ళకి కావాల్సినటువంటి బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకున్న తర్వాత తీసుకుంటారు. అయితే ఈ మొత్తం పరీక్ష అంతా కూడా రెండున్నర గంటల పాటు సాగనుంది. ఉదయం మధ్యాహ్నం రెండు సెషన్లలో డీఎస్సీ పరీక్ష నేటి నుంచి ఆగస్ట్ ఐదు వరకు అయితే కొనసాగుతుంది. Naomi, over to studio.
ధన్యవాదాలు రమ్య.